ఈరోజు డేటు జూలై పదో తారీఖు. అన్న పేరు వచ్చేసి జాబిద్ బాషా. అన్నది వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ. అన్న వాళ్ళు వచ్చేసి రెండు వాళ్ళు అయితే తీసుకున్నారు. ఫోర్ నెంబర్ ఫోర్ నెంబర్స్ అయితే అన్న వాళ్ళు అయితే వచ్చినారు. రెండు వెహికల్స్ అయితే ఇచ్చేసినాను. ఏడో తారీఖు మార్నింగ్ అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు అన్న వాళ్ళు. ఈ రోజు పదో తారీఖు యాక్సిడెంట్స్ జనరల్ చెకప్ మొత్తం చేపించి నేను దగ్గరుండి చేయించి ఈ రోజు ఈవినింగ్ అయితే అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. ఈవినింగ్ కల్లా వర్క్ అయితే అయిపోతుంది, వర్క్ అయితే జరుగుతుంది. ఈ రెండు బళ్ళకు వచ్చేసి నేను యాక్సిడెంట్స్ జనరల్ సర్వీసింగ్ చేయించి నేను పంపిస్తా ఉన్నాను. ఒకటి ఇన్నోవా క్రిస్టా ప్లస్ వచ్చేసి ఇంకొకటి క్రెటా, రెండు బళ్ళు అయితే ఇచ్చినాను అన్న వాళ్ళకు. అన్న వాళ్ళు వచ్చేసి లోపల అయితే కూర్చున్నారు, బిల్లు వేసుకుంటున్నారు, బిల్లు వేసుకుంటున్నారు. హోగా భయ్ కామ్ లోడింగ్ అయితే చేస్తున్నారు ఇందులో. ఈ బండికి వచ్చేసి ఆయిల్ చేంజ్ అయితే అయిపోయింది, జనరల్ సర్వీస్ చేపించేసినాము. ఈ బండికి అయితే ఇంకా చేయలేదు, చేస్తున్నారు. ఊఫర్ బాక్స్ కూడా అన్న వాళ్ళు అయితే వేయించుకుంటున్నారు. Amplifier Panasonic Panasonic company, seven seater vehicle ఇది. మా ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను నేను, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.